హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి గల్ఫ్ కంట్రీకి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు, అంటే నాకు ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది, తలనొప్పిగా ఉంది, జ్వరంగా ఉంది, ఇలాంటివన్నీ మనం చెప్పాలంటే అరబీ ఓ పక్క నుంచి అరబీ రాక, ఓ పక్క నుంచి ఏమో ఈ అరబీ గోల ఏంటి అర్థం కావట్లేదు అనేసి చాలామంది వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటా, ఈ అరబీ భాష దిక్కుమాల భాష అని తిట్టుకుంటా, వాళ్ళ బాధని అరబీలో ఎలా చెప్పుకోవాలో అర్థం కాక చాలామంది వాళ్ళు వాళ్ళే సతమతం అయిపోతూ ఉంటారనమాట. అలా ఎవరైతే మన తెలుగు వాళ్ళు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడాలని కోరుకుందాం. అలాగే ఒక తమ్ముడైతే ఈ వీడియో చేయమనేసి అడిగారనమాట. ఆ తమ్ముడు పేరేంటనేది నాకు తెలియదు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి, అలాగే తలనొప్పి, జ్వరం, కడుపు నొప్పి ఇలాంటివి అరబీలో ఎలా చెప్పాలనేసి అడిగారనమాట ఒక వీడియో చేయమని. Thanks for comment తమ్ముడు. ఈ వీడియో కూడా నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడైతే టైం వచ్చింది ఈ వీడియోకి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి మందుని, మందు అంటే ఏదో తాగే మందు అనుకున్నారు, కాదండి. మందు అంటే మనం ఆరోగ్యపరంగా వేసుకుంటాం కదా, ఏదన్నా మెడిసిన్, మెడిసిన్ లాంటిది అన్ని అరబీలో దువ్వ అంటారనమాట. దువ్వ అంటే మనం ఆరోగ్యపరంగా వేసుకునే మందుని, మెడిసిన్ని దువ్వ అంటారనమాట. ఏదో మగవాళ్ళు తాగే మందు కాదండి ఇది, మందు అంటే మెడిసిన్, మెడిసిన్ దాన్ని దువ్వ అంటారనమాట అరబీలో. అలాగే డాక్టర్ని వచ్చేసి అరబీలో తబీబ్, తబీబ్ అంటే డాక్టర్ అని అర్థం. అలానే హాస్పిటల్ని ముస్తస్ఫా, ముస్తస్ఫా అంటే హాస్పిటల్ అనమాట. హాస్పిటల్ని ముస్తస్ఫా అంటారు, డాక్టర్ని తబీబ్ అంటారు. అలాగే పేషెంట్ని, పేషెంట్ని మరీద్, మరీద్ అంటే పేషెంట్ని. ఇప్పుడు చూడండి, ఏదన్నా మనకి ఏదన్నా మనం పేషెంట్గా ఉన్నామనుకోండి, ఎవరైనా పేషెంట్గా ఉన్నా మనం పేషెంట్గా ఉన్నా అనా మరీద్, లేదంటే ఎంత మరీదా అంటే నువ్వు పేషెంట్వా అని అడుగుతారు కదా. ఎంత మరీదా, ఎంత మరీద్ అంటే నువ్వు పేషెంట్వా అని అర్థం. అన మరీద్ అంటే నేను పేషెంట్ని, ఇలా చెప్పొచ్చు అనమాట. అలానే అన తబాన్, అన తబానా అంటే ఒంట్లో బాగాలేదు, నాకు నీరసంగా ఉంది అని చెప్పాలంటే అన తబాన్, లేదంటే అన తబానా. అలానే నాకు చాలా నీరసంగా ఉంది అని చెప్పాలంటే అన వాజు తబాన్, అన వాజు తబాన్ అంటే నాకు చాలా నీరసంగా ఉంది అని అర్థం. ఫీ హరారా, ఫీ హరారా అంటే జ్వరంగా ఉందా అని అర్థం వస్తుంది. మీకు ఏదన్నా జ్వరంగా ఉన్నా కూడా అన ఫీ హరారా, అన ఫీ హరారా అంటే ఫీ హరారా అంటే నీకు జ్వరంగా ఉందని, అన ఫీ హరారా అంటే నాకు జ్వరంగా ఉందని అర్థం. లేదు మీ పక్క వాళ్ళకి, లేదంటే ఇంకెవరికైనా సరే బాగోలేదు, ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది, జ్వరంగా ఉందని చెప్పాలంటే వాళ్ళకు కూడా సేమ్ ఇంతేనమాట. అంటే ఆడవాళ్ళని అయితే హియా అంటారనమాట. హియా అంటే ఆమె, తను అని అర్థం వస్తుంది. అదే మగవాళ్ళకైతే హువా. హువా అంటే తను, అతడు అంటాం కదా, అలా అనమాట. హువా అంటే అతడు అని, హియా అంటే ఆమె అని. తనకే ఆమెకి ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది, లేదంటే జ్వరంగా ఉంది అని చెప్పాలంటే హియ తబాన్. హియ తబాన్ అంటే నీరసంగా ఉంది, ఒంట్లో బాగాలేదు అనేసి తనకి, అంటే లేడీస్కి. హియ హరారా ఆమెకి జ్వరంగా ఉందని అర్థం. హువ హరారా అంటే అతనికి జ్వరంగా ఉంది. హువ తబాన్ అంటే అతనికి ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉన్నాడు అని అర్థం. హువ హరారా అంటే అతనికి జ్వరంగా ఉందని అర్థం. అలానే తలనొప్పిగా ఉందని చెప్పాలంటే రాసి అవ్వర్. రాసి అవ్వర్ అంటే తలనొప్పి. అన రాసి అవ్వర్ అంటే నాకు తలనొప్పిగా ఉంది. రాసి అంటే తల అని, అలాగే అవ్వర్ అంటే నొప్పిని, మనకి ఏదన్నా నొప్పిని, ఏదైనా కాలు నొప్పి కానీ చేతి నొప్పి కానీ ఏదన్నా నొప్పి అనే దాన్ని అవ్వర్ అంటారు అనమాట. అవ్వర్ కానీ ఎవ్వర్, ఎవ్వర్ అవ్వర్ అంటే నొప్పి అని అర్థం. రాసి అవ్వర్ లేదా రాసి అవ్వర్ని, రాసి అవ్వర్ లేదా రాసి అవ్వర్ని అంటే నాకు తలనొప్పిగా ఉందని అర్థం. రెండు విధాలుగా అనొచ్చు అనమాట, రాసి అవ్వర్, రాసి అవ్వర్ని. అలానే ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పాలంటే జిసుమ్ అవర్. జిసుమ్ అవర్ అంటే ఒళ్ళు నొప్పులని. ఒళ్ళంతా నొప్పులుగా ఉందని, ఒళ్ళంతా అని చెప్పాలంటే జిసుమ్ కిల్లా అవ్వర్. జిసుమ్ కిల్లా అవ్వర్. జిసుమ్ అంటే మన బాడీని జిసుమ్ అని అంటారనమాట. నొప్పిని అవ్వర్ అని చెప్పాను కదా, జిసుమ్ అవ్వర్ అంటే ఒళ్ళు నొప్పులు అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి కడుపు నొప్పి అని చెప్పాలంటే బత్ని అవ్వర్. బత్ని అవ్వర్. బత్ని అంటే కడుపు, నొప్పిని అవ్వర్ అంటారనమాట. బత్ని అవ్వర్ అంటే కడుపు నొప్పి అని అర్థం. అలానే కాళ్ళు నొప్పి అంటే రిజుల్ అవ్వర్. రిజుల్ అవ్వర్ అంటే కాళ్ళు నొప్పి. కాళ్ళని రెజుల్ అంటారు, అవ్వర్ అంటే నొప్పి. కాళ్ళు నొప్పిగా అంటే రెజుల్ అవ్వర్. ఆన రెజుల్ అవ్వర్ అంటే నాకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయని. ఆన బత్ని అవ్వర్ అంటే నాకు కడుపు నొప్పిగా ఉందనేసి. అలాగే మనకు కాకుండా వేరే వాళ్ళకి చెప్పాలన్నా కూడా ఇందాక చెప్పినట్టుగా మనం ఎలా చెప్పుకుంటామో కడుపు నొప్పిగా ఉంది, కాలు నొప్పిగా ఉందనేసి వాళ్ళకు కూడా అంటే హియ హియ రెజుల్ అవ్వర్, హియ బత్ని అవ్వర్, హువ రెజుల్ అవ్వర్, హువ బత్ని అవ్వర్, ఇలాగా హియ హువ అతడు ఆమె అని ఇలాగ యాడ్ చేసుకుని మనకి ఎలా చెప్పుకుంటామో అదేవిధంగా వీటిని అందులో కలుపుకుని అలా చెప్పుకోవచ్చు అనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలాగే చేతులు నొప్పి అని చెప్పాలంటే ఈదిత్ని అవ్వర్. ఈదిత్ని అవ్వర్ అంటే చేతులు నొప్పి. చేతుల నొప్పిని రెండు విధాలుగా అనొచ్చండి. ఈదిత్ని అవ్వర్ అనొచ్చు, ఈద్ అవ్వర్, ఈద్ అవ్వర్, ఈదిత్ని అవ్వర్ అంటే చేతులు నొప్పిగా ఉన్నాయి అని. ఈద్ అవ్వర్ అంటే నాకు చేతులు నొప్పిగా ఉన్నాయి అని చెప్పొచ్చు అనమాట. ఈద్ అంటే చేతులు, చేతుల్ని ఈద్ అంటారు అరబీలో, నొప్పిని అవ్వర్. ఇక్కడ ఈద్ అవ్వర్ అంటే చేతులు నొప్పి అనేసి.
అలానే నడుము నొప్పిగా ఉందని చెప్పాలంటే దహ్రీ అవ్వర్, దహ్రీ అవ్వర్. నడుముని దహ్రీ అంటారు, నొప్పి అంటే అవ్వర్ అని చెప్పాను కదా. దహ్రీ అవ్వర్ అంటే నడుము నొప్పి. అన దహ్రీ అవ్వర్ అంటే నాకు నడుము నొప్పిగా ఉందనేసి అర్థం. అలాగనే జలుబు చేసిందని చెప్పాలంటే కషుం తబాన్. ముక్కును వచ్చేసి కషుం అంటారు. కషుం తబాన్ అంటే జలుబు చేసిందని అర్థం. జలుబు చేసిందని చెప్పేదాన్ని కషుం తబాన్. అలానే దగ్గు వస్తుందని చెప్పాలంటే ఈజీ గహ, ఈజీ గహ గహ అంటే దగ్గు అని, ఈజీ గహ అంటే దగ్గు వస్తుందని, ఫీ గహ అంటే దగ్గు ఉందనేసి, ఫీ గహ అంటే దగ్గుగా ఉందనేసి. అలానే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు అని చెప్పాలంటే మన యజమాని కానీ మామను కానీ బాబు కానీ ఎవరినైనా సరే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు అనే దాన్ని వద్ది తబీబ్, వద్ది తబీబ్. తబీబ్ అంటే డాక్టర్ అని చెప్పాను కదా, వద్ది అంటే తీసుకెళ్ళమని, అంటే వద్ది తబీబ్ అంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు అనేసి అని అర్థం అనమాట. తర్వాత ఏంటంటే వీళ్ళు Kuwait వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా హాస్పిటల్ అని పలకరు అనమాట, ఎక్కువ తబీబ్ అంటారు. అంటే హాస్పిటల్ని ముస్తస్ఫా అంటారు. ఆ పదాన్ని ఎక్కువగా వాడరు అనమాట. మీరు ఎప్పుడైనా గమనించండి, హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే ఏవి వద్ది తబీబ్ అని అడుగుతారు. ఎబురు తబీబ్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలని అడుగుతారు. కానీ ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలని అడగరు అనమాట. ఎక్కువగా వాడేది తబీబ్ అంటారు. అంటే వీళ్ళు ఎక్కువగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా తబీబ్ అని అంటారనమాట. అందుకని కొంతమంది ఏమనుకుంటారంటే తబీబ్ అంటే హాస్పిటల్ అని అనుకుంటారు. హాస్పిటల్ని ముస్తస్ఫా అంటారనమాట. అలాగే డాక్టర్ని తబీబ్ అంటారనమాట. వీళ్ళు ఎక్కువగా వాడేది తబీబ్. అలా యజమానికి ఎవరికైనా మనం ఒంట్లో బాగాలేదని చెప్పినప్పుడు వాళ్ళు అంటారనమాట ఎబి తబీబ్ లేదంటే ఎబురు తబీబ్ అని అడుగుతారు. అంటే దాని అర్థం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా వెళ్తావా అని అడిసి అడిగిన అడిగినట్టు అనమాట. అలానే ఇంజెక్షన్, ఇంజెక్షన్ని ఇబ్రా అంటారనమాట. అరబీలో ఇంజెక్షన్ని ఇబ్రా, ఇబ్రా అంటారు. అలాగే మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అందరికీ ఈ ఇంజెక్షన్ చేయరనమాట. ఎప్పుడు బాగా అంటే బాగా నీరసంగా ఉంటేనే కానీ చేయరనమాట. మనకి బాగా బలహీనతగా ఉన్నప్పుడు మనం అడిగామనుకోండి ఇంజెక్షన్ ఇస్తారనమాట. దాన్ని ఎబి ఇబ్రా అనేసి అడగొచ్చు మనం, లేదంటే సవి ఇబ్రా అని కూడా అడగొచ్చు అనమాట. అడిగితే కానీ చాలామందికి ఇంజెక్షన్ అనేది ఇవ్వరనమాట. అడగొచ్చు, ఏమి కాదు, చేయించుకుంటే తొందరగా తగ్గుద్ది అనమాట. అంటే ఎక్కువగా ఇంజెక్షన్ అనేది చేయరు వీళ్ళు. ఏదైనా పెనడోల్ అలాంటివి అనేసి ఇచ్చేసి ట్యాబ్లెట్లు లాంటివి ఇచ్చేసి పంపుతారనమాట. మనకి బలహీనం బాగా ఎక్కువగా ఉంటే ఇంజెక్షన్ అడగొచ్చు, పొరపాటు ఏమీ లేదు. ఎబి ఇబ్రా అని లేదంటే సవి ఇబ్రా అనేసి ఇలాగ అడగొచ్చు అనమాట. అంటే ఇంజెక్షన్ చేయమని అర్థం. అలానే నెక్స్ట్ వచ్చేసి అలర్జీ. మనకి ఏదైనా అలర్జీ ఉన్నప్పుడు ఆ అలర్జీని అససియా అంటారనమాట. అరబీలో అససియా, అససియా అంటే అలర్జీ అని అర్థం.
తర్వాత ఈ అరబీ వాళ్ళని మనం విశ్రాంతి కావాలి అంటే రెస్ట్ కావాలి, కొంచెం మనకి ఒంట్లో బాగాలేనప్పుడు రెస్ట్ కావాలని అడగాలంటే అరబీలో రెస్ట్ని వచ్చేసి అరబీలో అంటే విశ్రాంతిని అరబీలో మిర్తాహ్, మిర్తాహ్ అంటారనమాట. మిర్తాహ్ అంటే మనం రెస్ట్ అంటాం కదా, అంటే విశ్రాంతి అని అర్థం. అలాగే నాకు కొంచెం రెస్ట్ కావాలి అని రిక్వెస్ట్గా అడగాలంటే అన ఎబి మిర్తాహ్ షువయ్య, అనా ఎబి మిర్తాహ్ షువయ్య అంటే నాకు కొంచెం విశ్రాంతి కావాలి, రెస్ట్ కావాలని అర్థం అనమాట. ఓకే అండి, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే, ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. మన తెలుగు వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో అవసరమైతే మర్చిపోకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, take care, thanks for watching.